అయినా తమకు ఏం తక్కువ మెరుగు తక్కువ ఎత్తు తక్కువ అన్నం తక్కువ మందం తక్కువ వ్యవహారం తక్కువ వ్యాపారం తక్కువనే అంటున్నావా అదే బాబాలు అంటారు పెద్ద బంధాన్ని పెడేదని అబద్ధం ఆడగలనా చూడండి మీ అందమీ మీ చందము మీ మీ అయిపోయా तुरंत यह परिचित ये మరిగామర నీ భంగిమరం నాశనంగాను మైదు కూరు వచ్చాడు అని తెలుపు చేశాడే

సున్నా కలిపితే నేను చూడగలిగాను ఏనాడో రద్దు అయిపోయి పెద్దలో కలిపి కట్టినాలు పెట్టి వాడు పొడిసుకు పుట్టేది నాకు ఎలా పడుతా దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా ఏంటి తప్ప తప్పు ఉన్నారా తమరెక్కడా తమ కత్తి ఎక్కడా రాలుగా ఉంటారు రంగనాయక ఎక్కడ మీలాంటి వాడు అలాంటి దానికి కుంభం తొక్కవచ్చు నాని అని బాబు గారు ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే తెలిస్తే కాంగ్రెస్

అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటా ఇక్కడే ఉంటా ఫోన్లో చెప్పినట్టు నాకేం తెలియదు ఆయన పొయ్యి పొట్టలో చెప్పినట్టు చెప్తాను చెప్పు నాకు అర్థమయ్యేట్టు చెప్పు అదే బాబు వ్యాపార ఏది ఇమ్మన్నా వ్యాపారా అయ్యో అర్థం కాలేదు నాయన వాళ్ళు అర్థ పెట్టుకుని ప్రోహరం ఉండకూడదు బిల్డింగ్ బిల్డింగ్లు కట్టించారు అయినా సంగతి మనకి ఎందుకు అదే బాబు నల్లబద్దు వ్యాపారం వాడింటే బాగా అడుగుతారు ఈ పొద్దు ఏడు సట్టెలు ఎక్కనడతారు జవారం తెలియదు నల్లమని అడిగారు కదా అవునుకో మనకు లేదు మన అత్తారు అవసరం అవసరమా అని వెళ్ళగంటారు పూటతో తొలముగానే తొలమున్నరు గానీ పూర్తిగా పడుతుంది ఓయో పోయింది గజమన్నరా పన్నె బన్న పెద్దది పడాయి కన్నా రాని బ్రత్త చిన్నదని మాత్రం బయటపడారు సరే ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారు తాముడు తెలియని మనుషుల పెట్టి తాటికాయంత సుట్టమ్మతో చాలా సైజు పెంచిన తొలగ శైలి తెలిస్తే నాకు సంచి కొట్టద్దు

సిగరెట్కి గిరేటే నాకు ఎందుకులే బాబు గిడిగా నాకు కొట్లు కొట్టు గిడ్డకపోతే నలపకుండా నాది నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను నలిపానా నీకు పనికిరాదు ఈ దేవుడి దగ్గర నాకు ఎందుకు నాయన నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే ఎంతలా తప్ప వన్ రూపీస్ వన్ రూపీస్ దేవన మంచికొచ్చిందా వచ్చిందా లతపై అంతా అడిగింది వన్ రూపీస్ బాబు వన్ రూపీస్ ఏజేవులే

వచ్చాడు బాబు ఆదివారం రోజు బాబు అది మయ్య వచ్చి ఉంటాడు నేను వాగుట్లో కూర్చొని ఉండవు లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు మయ్యా మరిసి కనబడితే పలకరిస్తాడు మయ్య అవునా ఏం లేదు బాబు గారు ఇంట్లో గాయలు చూడటం లేదు ఉక్క పోస్తుంటే వచ్చి వాజుతో కూర్చున్నాను అన్నాడు ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారు తప్ప నువ్వేం తప్ప ఏం భయపడబాక అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను పిగించుకోమన్నాడు అన్నాడు బాబా யே அண்ணா அந்தஸ்வியா எந்த பேருந்தது மயம்பி மொத்தம் மயனே மூணு பார்ட்டப்பூடு போட்டி செய்யமு எம்பிக்க போட்டாரு மைய தரக்கல ஆறு நெல் சிச்சி மூடு நெல் அபாய் மனம் மாற்றம் போட்டி செய்யுது ఊరకి చెప్పైతే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మరి ఎవరైతే ఉప్పు అయినా తిన్నా వల్ల ముఖ్యమంత్రి పదవి కావాలంట ముఖ్యమంత్రి పదవి ఈ ఉండకెందుకు రాజకీయం అయినా దేశంలో అందరూ ఎలక్ట్రోళ్ళు కోరుకుంటారు ఎలక్ట్రోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలా అయితే నలుపు నారాయణ మూర్తి నా మాట అదే నాయన చెట్టి గారు ఎర్రగా బుర్రగా నైస్గా నాచుతూ ఉంటారు